హాయ్ అండి, welcome to Lakshmikala world. ఉలవ చారు. ఉలవలు ఉడకబెట్టుకున్నాను. వాటిని మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా చింతపండు నానేసి రెడీ పెట్టుకొని ఉడకబెట్టిన ఉలవల్లో వాటరు చింతపండు రసంలో పోసుకున్నాను. మిక్సీ పట్టిన ఉలవల దాంట్లో చింతపండు రసం పోసా. తాలింపు చేసుకుందాము. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, రౌండ్ ఆనియన్స్ వేసేసాను. బాగుంటాయి. అవి దగ్గర అయ్యే వరకు మూత పెట్టుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఉలవలు, గ్రైండ్ చేసుకున్న ఉలవది, చింతపండు రసము అన్నీ వేసి కొంచెం కొన్ని మిరియాలు దంచి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసాను. సరిపడా సాల్టు. మరిగినాక మూత పెట్టుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి, బాగుంటుంది. చారు మసులుతుంది. ఉలవ చారు చాలా చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఉలవ చారు సూపర్గా ఉంటుంది. కలర్ఫుల్గా ఉంది చూడండి.